Hi guys, welcome back to Swatra Kitchen. ముందుగా అందరికీ Vinaya Chavithi శుభాకాంక్షలు. ఇవాళ మన రెసిపీ వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన బియ్యం బెల్లం ఆవిరి కుడుముల్ని పదే 10 నిమిషాల్లో మంచి రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గ్యాస్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు నీళ్లు పోసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పుని హాఫ్ కప్పు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని పావు టేబుల్ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించండి. ఇందులోకి 1 కప్పు సన్నగా తురిమిన బెల్లాన్ని కూడా వేసుకొని బెల్లం కరిగేదాకా కరిగించుకోవాలి. మంచి రుచి కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. అలాగే ఒక కప్పు బియ్య పిండిని కూడా వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ పిండి కొంచెం బాగా కలిసి ముద్దగట్టేదాకా కలుపుతూ ఉడికించుకోండి. కొంచెం ముద్దగట్టిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. 15 నిమిషాల తర్వాత దీన్ని చేతితో నలుపుతూ మంచి సాఫ్ట్ ముద్ద వచ్చేదాకా కలపండి. కలిపిన తర్వాత ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్గా చేసుకొని అరచేతిలో పెట్టి నొక్కారనుకోండి, అప్పాల షేపు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మరొక షేప్ని చేసుకుందాం. కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకున్నారనుకోండి, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మరొక షేప్ని చేసుకుందాం. కొంచెం పిండిని తీసుకొని సిలిండ్రికల్ షేప్ లాగా చేసుకొని అరచేతిలో పెట్టి నొక్కండి. ఇప్పుడు మరొక షేపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మోదకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని కోన్ షేప్ లాగా చేసుకుంటూ దీన్ని మోదకం షేప్ వచ్చేలాగా చేసుకోండి. తర్వాత మోదకానికి ఉండే ఘాట్లను పెట్టుకుందాం. ఒక స్పూన్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ నుంచి ఘాట్లని పక్క పక్కనే పెట్టుకున్నారనుకోండి, మీకు పర్ఫెక్ట్ మోదకం అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ అయిపోయిన కుడుముల్ని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ పోసుకొని పైనుంచి హోల్స్ ఉండే స్టీమర్ని పెట్టి లోపల బటర్ పేపర్ పెట్టి నెయ్యితో గ్రీస్ చేసుకోండి. ఇలాంటి స్టీమర్ మీ దగ్గర లేకుండా ఉంటే మీరు ఇడ్లీ కుక్కర్లో అయినా పెట్టి స్టీమ్ చేసేసుకోవచ్చు. కుడుములన్నింటిని పెట్టేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించండి. 15 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి దేవుడికి నివేదించేసుకోవడమే. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కుడుములు రెడీ అయిపోయినాయి. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన ఆవిరి కుడుముల నైవేద్య ప్రసాదం రెడీ అయిపోయింది. ఈసారి వినాయక చవితికి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి దేవుడికి నివేదించి మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసి మీకు ఎలా వచ్చింది ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.